భారతదేశం ఆధ్యాత్మికతకు నెలవు. మన దేశంలో అద్భుతాలకు కొరత లేదు. అయితే విశ్వాసం, అద్భుతమైన సంఘటనలు ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. ఆధునిక కాలంలో కూడా కొన్ని రహస్యాలను నేటికి సైన్స్ కూడా ఛేదించలేకపోయింది. అలాంటి రహస్యాన్ని దాచుకుని సైన్స్కి సైతం సవాలు విసురుతున్న ఆలయాల్లో ఒకటి మధ్యప్రదేశ్లోని షాజాపూర్ జిల్లాలో ఉంది. ఈ ఆలయంలో దీపాలను నూనె లేదా నెయ్యితో వెలిగించరు. కేవలం నీటితో దీపాలు దేదీప్యమానంగా వెలుగుతూ భక్తులను ఆకట్టుకుంటున్నాయి. భారతదేశం అద్భుతాలు, రహస్యాలకు నిలవు. ఇక్కడ విశ్వాసం, విజ్ఞాన శాస్త్రం మధ్య రేఖ కొన్నిసార్లు అస్పష్టంగా ఉంటుంది. అటువంటి నమ్మశక్యం కాని రహస్యమైన ఆలయం మధ్యప్రదేశ్లోని షాజాపూర్ జిల్లాలో ఉంది. ఈ ఆలయంలోని దీపాలను నూనె లేదా నెయ్యితో కాదు, నీటితో వెలిగిస్తారు. నీటితో దీపాలు దేదీప్యమానంగా వెలగడం అన్న మాటని ఊహించలేము అనిపించవచ్చు, కానీ ఇది నిజం. పైగా ఇలా నీరుతో దీపం వెలిగించడం అనేది ఈ ఆలయాల్లో వందల సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి నమ్మలేని ఒక నిజం. దీన్ని చూసి గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఈ రహస్య ఆలయం ఏమిటి? ఈ అద్భుతమైన ఆలయాన్ని గడియాఘాట్ వలి మాతాజీ అని పిలుస్తారు. ఇది షాజాపూర్ జిల్లా ప్రధాన ఆఫీస్ నుంచి పదహైదు కిలోమీటర్ల దూరంలో నల్ఖేడా సమీపంలో ఉంది. కాళీసింధ్ నది ఒడ్డున నిర్మించిన ఈ ఆలయంలో ప్రతి సాయంత్రం నీటిని ఉపయోగించి దీపాలను వెలిగిస్తారు. ఉదయం ఈ దీపాలు స్వయం చాలకంగా ఆరిపోతాయి. మర్నాడు సాయంత్రం ఆ దీపాలను నీటితో మళ్లీ వెలిగిస్తారు. నీటితో దీపాలు ఎలా వెలుగుతాయి? ఆలయ పూజారి ఇది మాయాజాలం కాదని మాతాజీ చేసిన అద్భుతమని చెబుతున్నారు. పూజారి చెప్పిన ప్రకారం ఆలయంలో దీపం వెలిగించేందుకు కాళీసింధ్ నది నుంచి వచ్చే ఒక ప్రత్యేకకరమైన నీటిని ఉపయోగిస్తారని తెలుస్తోంది. ఈ నీటిని దీపంలో పోసినప్పుడు కొంత సమయం తర్వాత అది జిగట పదార్థంగా మారుతుంది. తర్వాత దీపం వెలగడం మొదలవుతుంది. ఈ అద్భుతం మాతాజీ ఆస్థానంలో మాత్రమే జరుగుతుందని, ఇది నీరుని ఉపయోగించి మరి ఇతర ప్రాంతంలో దీపాలను వెలిగించలేమని పూజారి చెబుతున్నాడు. అసలు నూనెతో కాకుండా కేవలం నీటితో ఆలయంలో ఎలా దీపాలు వెలుగుతున్నాయనే విషయాన్ని తెలుసుకునేందుకు ఈ ఘటనకు సంబంధించిన శాస్త్రవేత్తలు, పరిశోధకులు చాలాసార్లు ఆలయాన్ని సందర్శించారు. రకరకాల పరిశోధనలు చేశారు. అయితే కానీ ఎవరు ఈ రహస్యాన్ని ఛేదించలేకపోయారు. నీటిని కూడా పరీక్షించారు. అయితే ఈ నీటిలో దీపాలను వెలిగించే రసాయన మూలకాలు ఏమీ ఆ నీటిలో ఉన్నట్లు కనబడట్లేదు. అందుకే ఆలయంలోని దీపాలు నీటితో ఎలా వెలుగుతాయనేది తెలుసుకోవడం నేటికి శాస్త్రవేత్తలకు సవాలని చెప్పవచ్చు. ఈ అద్భుతం శతాబ్దాలుగా జరుగుతోందని, మాతాజీ దయ వల్లే ఇది సాధ్యమవుతుందని పూజారులు అంటున్నారు. వారు చెప్పిన ప్రకారం నదిలో నీరు ఉన్నంత వరకు దివ్యలు మండుతూనే ఉంటాయి. నది ఎండిపోయిన వెంటనే ఈ అద్భుతం కూడా ఆగిపోతుంది. అయితే ఇది చాలా అరుదు, ఎందుకంటే కాళీసింధ్ నది సాధారణంగా ఏడాది పొడవునా ప్రవహిస్తుంది. విశ్వాసం, విజ్ఞాన శాస్త్రం మధ్య వారధి గడియాఘాట్ మాతాజీ ఆలయం. విశ్వాసం సైన్స్ కి మధ్య వారధిగా నిలిచే ప్రదేశం. శాస్త్రీయ తర్కం విశ్లేషణ ఈ రహస్యాన్ని పురస్కరించడంలో విఫలమైనప్పటికీ లక్షలాది మంది భక్తుల అంచనాల విశ్వాసం ఈ అద్భుతాన్ని అంగీకరిస్తుంది. ఈ ఆలయం భారతదేశ గొప్ప ఆధ్యాత్మిక వారసత్వానికి ఒక ఉదాహరణ. ఇక్కడ అతీంద్రియ సంఘటనలు ప్రజలను ఆశ్చర్యపరుస్తూనే ఉంటాయి. వర్షాకాలంలో ఈ ఆలయంలో దీపం వెలగదు. ఎందుకంటే వర్షాకాలంలో కలిసింద నది నీటి మట్టం పెరగడం వల్ల ఈ ఆలయం నీటిలో మునిగిపోతుంది. ఈ సమయంలో పూజలు చేయడం సాధ్యం కాదు. మళ్ళీ ఆలయం నీటి నుంచి బయటకు వచ్చిన తర్వాత పూజలు మొదలవుతాయి. అప్పుడే ఆలయంలో మళ్ళీ అఖండ జ్యోతి వెలిగిస్తారు. ఇది వచ్చే ఏడాది వర్షాకాలం వరకు ఈ దీపం వెలుగుతూనే ఉంటుంది.